ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము ఆదివార దినము, అంటే ఆరాధనా దినం. అంటే మనం అనేక సార్లు చూస్తే చెప్పాను, వాక్య భాగంలో నుంచి ఆరాధన అనేటువంటిది మనము మనకు దేవునికి సమర్పించినటువంటి గొప్ప పరిచర్య. ఎవరు ఆరాధించాలా అనేటి దాంట్లో ఎట్లాగా ఆరాధించాలా అనే కార్యాన్ని గురించి కూడా అనేక సార్లు చెప్పాను. ఎందుకంటే మన దేవుడు మరి ఆయన ఆత్మ ఇట్టున్నాడు గనుక ఆయన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనేటువంటిది బైబిల్ చెప్పే సత్యం. అందుకొరకే మన ఆరాధన స్థలాల్లో ఫోటోలు కానీ, దానికి సంబంధించిన సింబల్స్ కానీ, దానికి సంబంధించిన మరి ఏ విగ్రహం కూడా మనం పెట్టుకోకూడదు అనేటువంటిది బైబిల్ యొక్క వాక్య అది మరి సారాంశం. కాబట్టి మరి ఉదయకాలంలో ఆయన్ను ఆరాధించడానికి కొరకై ఆరాధన సంబంధమైన ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము మొదటి వచనం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. ఎవరు రాస్తుంటున్నారు ఈ మాట చూసినట్లయితే దావీదు పలికేటువంటి మాట. దావీదు మరి తన జీవితంలో ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధిస్తుంటున్నాను, స్తుతిస్తుంటున్నాను, కీర్తిస్తుంటున్నాను, అంటే పాడుచుంటున్నాను అని చెప్పినాడంటే మరి దావీదు జీవితం యొక్క సందర్భాలు ఎట్లాగుంటున్నవి అని మనం గమనించినట్లయితే అనేక మరి విరోధమైన సందర్భాల్లో కూడా దావీదు మరి వచ్చినాడు. కాబట్టి ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథంలో ఒక మాట చూస్తాం చూడండి. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఏమంటున్నాడంటే, ఇక్కడ సౌలు యోనాతానుతో చెప్తుంటున్నాడు. ఏం చెప్తుంటున్నాడంటే, యెష్షయి కుమారుడు భూమి మీద బ్రతుకున్నంత కాలము నీ నీకైనను నీ రాజ్యమునకైనను స్థిరత కలగదు కదా, కాబట్టి నీ వర్తమానం పంపి అతన్ని నా దగ్గరికి రప్పించము, నిజముగా అతడు మరణమునకు అర్హుడు. కాబట్టి ఎటువంటి సందర్భంలో ఉంటున్నాడు మరి సౌలు నిత్యము మరి దావీదును వెంటాడేవాడు ఉంటున్నాడు చంపేదాని కొరకే. ఉద్దేశం ఏంటంటే దావీదు బ్రతికితే తన కుమారునికి రాజ్యము ఉండదని. అట్లాగే మరి దావీదు ఒకసారి గుహలో కూడా దొరికాడు. అక్కడ ఇరవై రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే దావీదు అక్కడి బయలుదేరి అదుల్లాము గుహలోని తప్పించుకొని పోగా అక్కడ అందరూ తన సహోదరులు అయితేనేమి, తల్లిదండ్రులు అయితేనేమి, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ చేరినారు. ఆ గుహ లోపల ఎవరు దాగింటున్నారు మరి చూసినట్లయితే దాగినప్పుడు సౌలు అక్కడికి వచ్చినాడు. అంటే అక్కడ కూడా మరి మరణము నుంచి కొంచెంలో తప్పించుకున్నాడు. అంటే దావీదు యొక్క పరిస్థితిలో నేను నిత్యము ఆయన స్తుతించదను అంటే అర్థం ఏంటంటే ఎటువంటి సందర్భమైనప్పటికీ కూడా పర్వాలేదు, అది ఎటువంటి అడ్వర్స్ అంటే వ్యతిరేకమైన సందర్భమైనా కూడా నేను దేవుని స్తుతించదును. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, ఇది మన యొక్క జీవిత రహస్యం.
ఏదో సౌఖ్యంగా ఉంటున్నాము, సంతోషంగా ఉంటున్నాము, బాగా ఆశీర్వాదం పొందినాము, అప్పుడే ఆరాధించేది కాదు. అయితే కష్ట సమయాల్లో, నిర్బంధమైన సమయాల్లో, మరి దుఃఖ సమయాల్లో కూడా నా దేవుడు నేను ఎల్లప్పుడూ మరి నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను, ఎల్లప్పుడూ ఆయన కీర్తన నా నోట నుండును అనేటువంటి ఒక కార్యాన్ని మనం ఎరగొలిసి అనుకుంటున్నాం. అందుకొరకే తొంభై రెండో కీర్తనలు ఏమంటాడంటే, తొంభై రెండో కీర్తన మొదటి వచనంలో మనం చూస్తున్నాం, యెహోవాను స్తుతించటం మంచిది. మరి చూసినట్టయితే ఆ మహోన్నతుడా నీ నామమును కీర్తించటం మహా మంచిది అంటున్నాడు. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసమును. కాబట్టి ఉదయము సాయంత్రము అంటే ఏంటి? ఎల్లప్పుడూ. మళ్ళీ దావీదు చెప్పినట్లు నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను, ఎందుకంటే ఆయన కృపను గురించి నేను స్తుతిస్తాను, ఆయన కృపను జ్ఞాపకం. కాబట్టి మన ఆరాధనలో ఆయన కృప ద్వారా మనకి ఏమైటున్నాడు అనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ను ఆరాధించవలసి వారుకుంటున్నాం. అట్లాగే నూట నలభై ఐదవ కీర్తనలు కూడా ఇక్కడ ఏమంటాడు, ఇది కూడా దావీదు కీర్తనే. రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను. కాబట్టి మన అంశం ఏంటంటే నిత్యము ఆయన సన్నుతించుట అనేటువంటిది ఎట్లాగా, అది సాధ్యమా అనేటైతే దావీదు తన జీవితం ద్వారా మనం చూసినాము, సాధ్యమే. కష్టాల్లో నిర్బంధ సమయాల్లో కూడా దావీదు దాటి వచ్చినప్పుడు మరి నిత్యమైన. కాబట్టి అనుదినము నేను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను అంటున్నాడు. అట్లాగే నూట నలభై ఆరో కీర్తనలో, నూట నలభై ఆరో కీర్తన మరి మొదటి రెండు వచనాలు కూడా చదివినట్లయితే, యెహోవాను స్తుతించుడి నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా జీవితకాలమంతా నేను యెహోవాను స్తుతించెదను. మళ్ళీ ఒకసారి ఇక్కడ ఏం చెప్తున్నాడు, నిత్యం అనే దానికి జీవితకాలం అంటున్నాడు. కాబట్టి జీవితకాలం అంతా నిత్యము అన్ని సందర్భాల్లో ఆయన స్తుతించవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి ఈ దినం కూడా మనం ఆయన స్తుతించవలసిన వారు ఉంటున్నాము అనేటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారు ఉంటున్నాం. కాబట్టి ఆరాధన దినంలో, ఆరాధన దినములో మన విలేటి చర్చిలో కానీ, అసెంబ్లీలో కానీ, సవాసంలో కానీ ఎక్కడైనప్పటికీ కూడాను మనం ఆయన ఆరాధించబద్ధులమైంటున్నాం. ఆరాధన అంటే మనకు ఆయన చేసినటువంటి యొక్క కార్యముల కొరకే thanks giving. అట్లాగే ఆయన మనకు ఏమైంటున్నాడు అనే దాని గురించి ఆయన గురించి పొగడేటువంటిది అనమాట. అపోస్తలుడైన పౌలు ఏం చెప్తాడు చూడండి. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఒక మాట చూస్తుంటున్నాం, ఇరవై వచనంలో, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. అపోస్తలుడైన పౌలు కూడా మరి ఎంకరేజ్ చేసేటువంటి కార్యం ఏంటంటే, దావీదు వలె అపోస్తలుడైన పౌలు కూడా అనేక కష్టాలు, అనేక శ్రమలు, అనేక ఇబ్బందుల ద్వారా వచ్చినాడు. అయినప్పటికీ కూడా ఒక్కటి ఆయన చెప్పే కార్యం ఏంటంటే ఎల్లప్పుడూ స్తుతించుట కదా. మరి చూసినట్లయితే ఒక సందర్భంలో మనం చూస్తున్నాము అపోస్తలుల కార్యములో మరి పౌలు సీల వారిద్దరిని తీసుకెళ్ళి జైల్లో వేశారు. బాగా కొట్టి జైల్లో వేసి గాయాలతో ఉంటున్నారు, నిర్బంధమైన పరిస్థితిలో అయినప్పటికీ కూడా మధ్యరాత్రి వేళ వాళ్ళు కీర్తనలు పాడుచు అంటున్నారు. కాబట్టి ఇక్కడ పౌలు ఏదో మనకు చెప్పేది మాట కాదు, తాను తన జీవితంలో వెంబడించినట్టు కార్యాన్ని చూస్తున్నాం. అందుకొరకే తెస్సలోనికీయులకు రాస్తూ కూడా ఏమంటాడంటే ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూసినట్లయితే మరి చూడండి, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయమై దేవుని చిత్తమైంటున్నది అంటున్నాడు. కాబట్టి ప్రతి విషయమందు ప్రతి సమయమందు అంటే ఒక ఉదాహరణంగా హోష హబక్కూకు ఒక మాట చెప్తాడు. హబక్కూకు ఒక మాట చెప్తాడు. ఇక్కడ మనం ఇది గమనించినట్లయితే ఎటువంటి సందర్భంలో కూడా మనం ఆరాధించగలము అనేటువంటి కార్యాన్ని చూడండి. హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము పదిహేడు వచనం, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినను, ఒలీవు చెట్టు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, మరి నేను యెహోవాయందు ఆనందించెదను. లేకపోయినా, పూయకున్నా, ఫలించకున్నా అనేటువంటి కార్యం అంటే ఏది లేకున్నా కూడా నేను యెహోవాను స్తుతించెదను. ఎందుకంటే ఆయనందు ఆనందించెదను, ఆయన నాకు రక్షణకర్త, నా దేవుని యందు నేను సంతోషించెదను. చూసావా? కాబట్టి ఇటువంటి యొక్క సందర్భంలో హబక్కూకు ఇక్కడ మనం బయలుపరిచే కార్యం ఏంటంటే, ఇన్ని విరోధమైన కార్యములు, ఇంత నష్టము, ఇంత మరి కోల్పోయినప్పటికీ కూడా ఆయన్ను ఆరాధిస్తుంది. కాబట్టి ఎంత శ్రేష్టమైన కార్యం. ప్రేమ సోదర సహోదరి, అన్ని సౌఖ్యంగా ఉంటే ఆయన ఆరాధించేది కాదు, అన్ని సందర్భాల్లో ఆయన ఆరాధించేది, జీవితకాలం అంతా ఆయన ఆరాధించేది అనేటువంటిది మనం దావీదు ద్వారా, అపోస్తలుడైన పౌలు ద్వారా, హబక్కూకు ద్వారా ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి మనం ఆ విధంగా ఆయన్ను ఆరాధించుటకు ప్రభు మనకు సహాయము చేయనుగాక.